Pawan Kalyan has utterly failed. నిన్న వచ్చాడు మా కాన్స్టిట్యున్సీలోనే, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి వెళ్తే వచ్చిన జనం కూడా రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి వెళ్తే ఆ పెళ్లికి వచ్చిన జనం కూడా రాలేదన్నమాట. అంత వరస్ట్ ప్రోగ్రామ్ నిన్న అయిందన్నమాట. He lost his voice, power of speech లేదు. ఇంకో 15 సంవత్సరాలు నేను జాకీగా ఉంటాను, నాతో మీరు కూడా ఉండండి, చంద్రబాబు నాయుడు ముసలి రేపు అన్ని ఎత్తుతా ఉంటానని చెప్తున్నాడు అన్నమాట. అంటే చూడండి, మనం 21 సీట్లు కొట్టాము, అట్లీస్ట్ మనకు 10% అయినా సరే కమాండింగ్గా నేను చంద్రబాబు నేను అడుగుతాను, ఎందుకు మా పదవులు రావని చెప్పి నేనున్నా సరే అడుగుతానన్నమాట. కానీ ఆ వాయిస్ రాలేదు. అందుకే కార్యకర్తల్లో నిరాశ వచ్చిందన్నమాట. నిన్న కంప్లీట్ ఆంధ్ర అంతా కూడా ఫెయిల్ అయ్యిందని చెప్పేసి ఆ ప్రోగ్రామ్ ఏమో అంటున్నారు అన్నమాట, ఒక్క ఆంధ్రజ్యోతి తప్పించి. అండ్ ఈనాడు ఏదైనా సరే పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేద్దాం, ఇది మన ఇష్యూ అంతేనే. నేను ఒకటే చెప్తాను ఏంటంటే, మన విశాఖపట్నంలో సుమారు 97 వరకు కూడా వార్డులు ఉన్నాయి. కార్పొరేటర్స్ ఏమో 32 మంది ఉన్నారు. 7 మన ఈ జిల్లాకి విశాఖపట్నం కాన్స్టిట్యున్సీ ఉన్నాయి. మీరు అనుకుంటే సార్, నిరాహార దీక్ష ఎవ్రీ డే మనం ఏమో కనీసం 130 డేస్ ఏమో ఒక్కొక్కరికి ఒక్కొక్క వార్డుకి ఇచ్చినా సరే 130 డేస్ వరకు కూడా మన కార్యాచరణ చేయొచ్చు అన్నమాట. దీని మీద మంచి మైలేజ్ వెళ్తుందన్నమాట ప్రజల్లో. Every day there will be an article social మీడియాలో వెళ్తుందన్నమాట. మంచి ఉడుకు రక్తమైన వాళ్ళందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తారన్నమాట. నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను ఏంటంటే, మీ తరపున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది 175 కాన్స్టిట్యున్సీని కూడా ఇన్వాల్వ్ చేయించాలి దీంట్లో, ఈ ప్రోగ్రాంలోని. 175 కాన్స్టిట్యున్సీ కూడా రావాలి. అక్కడ ఉండే లీడర్స్ అందరూ కూడా ఒక బస్సులోనేమో ఇక్కడికి వచ్చి ఆ వేదికను పంచుకొని 175 డేస్ దాన్ని, ఎందుకంటే ఇది మోడీ అంత సులువైనవాడు కాదు, దీన్ని ఆపడు కూడా. కానీ మనం ఓన్ చేసుకోవాలి, ఈ స్టీల్ ప్లాంట్ మనం ఓన్ చేసుకోవాలి. ఇది ఆపడానికి మనం పూర్తిగా ప్రయత్నం చేయాలి. 50% ఇప్పుడు ఆల్మోస్ట్ కట్ ఆఫ్ చేశారు. ఆల్మోస్ట్ ఒక వీక్కి 70 టన్నులు చాలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ గద్దె దించడం అన్నమాట.
మన ఆంధ్రాలోని ఈ యొక్క ఇష్యూ చాలన్నమాట ఈ కూటమి ప్రభుత్వం గద్దె దించడానికి. సో నేను అందుకే కోరుతాను ఏంటంటే మీ తరపున not only 175 constituency involve అవడం కాదు, ఒకసారి పెద్ద ఎత్తున ఒక 2 లక్షల మందితోటి జగన్మోహన్ రెడ్డి గారితో ఈ కార్యక్రమం ఏమో అతి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయవలసిందిగా కూడా నేనేమో కోరుతా ఉన్నాను అనమాట. ఈ రకంగా మనం ఓన్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. భయం అనేది రావాలి మోడీలోని, భయం అనేది రావాలి పవన్ కళ్యాణ్లోని, భయం అనేది రావాలి చంద్రబాబు నాయుడు ప్యాంట్లు తడుచుకోవాలి. అందుకని నేను చెప్తానన్నమాట. అంత సులువుగా ఎలా చేసుకుంటున్నారు వీళ్ళు? ఒక మాట మీద లేరు. ఆ రోజు పవన్ కళ్యాణ్ వచ్చాడు, స్టీల్ ప్లాంట్ దగ్గర అన్నాడు, కార్మికులందరూ నా వైపు ఉంటే చాలు, నేను ఇదేమో ఆపేస్తాను అని చెప్పేసి. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అంటే నిన్న ఏమంటాడు, మన ఇంట్లో చిన్న బిజినెస్ పెట్టుకున్నా సరే ఆ బిజినెస్ బాగాలేకపోతే, బాగా నడవలేకపోతే మనం ఆపేస్తాం కదా. ఈ అబ్బా ఏంటి మాటలు, ఏంటి మాటలు, ఇది ఆడాడు మాటలా, మగాడు ఆడవలసిన మాటలా ఇది? ఇవన్నీ పనిచేస్తాం, ఇంకా రాత్రి పగలు పనిచేస్తాం. ఎందుకు ఈరోజు అది నష్టం వచ్చింది? 10,000 కోట్లు తెచ్చాం కదా, 10,000 కోట్లు తెచ్చాం కదా అని చెప్పి అంటున్నావు కదా. ఆ 10,000 కోట్లు నువ్వు బ్యాంక్ రుణం తీర్చడానికి తెచ్చావు. కొంతమంది ఎంప్లాయీ శాలరీస్ అయిపోతే అది తీసుకుని వచ్చావు. బట్ now what's happening? నీ 10,000 కోట్లు నువ్వు కోలుకు కానీ, లేదంటే పవర్కి కానీ, లేదంటే మూడు సరుకు కానీ అందించలేదు కదా, దేనికి తీసుకుని వచ్చావు? ఇప్పుడు మెయింటెనెన్స్ ఎందుకు ఆపేసావు? ఈ మెయింటెనెన్స్ ఆపేయడం వల్ల 2 బ్లాస్ట్ ఫర్నేస్లు ఆగిపోయాయి, ఉండేది 4. ఫస్ట్ పొజిషన్ లో ఉండేది Ispat Nigam private limited, first position ఇండియాలోని, ప్రపంచ దేశాల్లో కూడా. ఇప్పుడు ఈ మోడీ వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు సెవెంత్ పొజిషన్ తీసుకుని వచ్చారు. ఎవరు తీసుకొచ్చారయ్యా ఈ పొజిషన్కి? నిరంతరం ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేద్దాం. నిరంతరం ప్రతిరోజు కూడా మనమేమో అక్కడ నిరాదీక్ష చేద్దాం. రోజుకొక వార్డు, రోజుకొక వార్డు, 97 వార్డులు హ్యాపీగా అన్నీ చూసుకుంటాం. స్టేజ్ అంతా నేను వేస్తాను, స్టేజ్ అంతా నేను వేస్తాను. వెనకాల మీరు ఏ కావాలనుకుంటే బ్యాక్ డ్రాప్ పెట్టుకోండి, మీ యొక్క ఫ్లెక్స్లు పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఒక వార్డు కూర్చుంటే it you can own us, we can own us. అప్పుడు ఆ ప్లాట్ఫామ్ నుండి మన 175 కాన్స్టిట్యున్సీ నుండి కూడా వచ్చిన లీడర్స్ ఏమో ప్రసంగించవచ్చు అన్నమాట. So this is the way the program can be led and we can become success అని చెప్పేసి నేను తెలియజేస్తాను అన్నమాట. జై జగన్, జై భీమ్.